ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఆరవ తేదీ వరకు ఈ వారం simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే simha rasi వారికి ఈ వారం వ్యాపారంలో ఏదైనా తీవ్రమైన సమస్య పరిష్కరించబడుతుంది. సాధారణంగా మీ ఆరోగ్యం బాగుంటుంది. బాస్ మిమ్మల్ని అభినందిస్తారు. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు ఆర్థికంగా లాభపడవచ్చు. కుటుంబంతో కలిసి మతపరమైన విహారయాత్రకి వెళ్ళవచ్చు. వ్యాపార విస్తరణకి ప్రయత్నిస్తారు. మత విశ్వాసాలపై మీ విశ్వాసం బలపడుతుంది. మీరు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. స్నేహితులు మీకు సహాయం చేయడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు ఆదాయం పెరగవచ్చు. ఆదివారం నుండి గురువారం వరకు సమయం మీకు చాలా బాగా ఉంటుంది. అలాగే మీకు ఏదైనా విషయంపై అనుమానం ఉంటే దాన్ని విచారించండి. ఉద్యోగుల తమ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. మీ జీవిత భాగస్వామిపై నమ్మకం ఉంచండి. వైవాహిక జీవితం కొంత ఒత్తిడితో కూడుకున్నది కావచ్చు. మీరు కార్యాలయంలో అదనపు పనిని కేటాయించవచ్చు. ప్రతికూల ఆలోచనలు మీ మనస్సులోకి రానివ్వద్దు. రుణం చెల్లించాలనే ఒత్తిడి ఉంటుంది. శత్రువుల సంఖ్య పెరగవచ్చు. సామాజిక జీవితంతో ముడిపడి ఉన్న వ్యక్తులు ప్రజాదరణ కోసం తప్పులు చేయవచ్చు. శనివారం చలి కారణంగా చెవి నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇక simha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శ్రీ మహావిష్ణువు ఆలయంలో శనగపప్పును దానం చేయండి. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి నాలుగు ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.